నిన్ను అందరికంటే హెచ్చించాలని ప్రేమతో నిన్ను పిలుస్తున్న ఈ దేవుడు ఈరోజు నీతో ప్రకటిస్తున్న మాట ఏంటో తెలుసా? నిన్ను వెంబడించేది సాతానుగాడి సంబంధమైన ఏ శోధనైనా ఉండి ఉండొచ్చుగాక, నిన్ను వెంబడిస్తున్నవి అపవిత్రమైనవి ఏదైనా ఉండి ఉండొచ్చుగాక, కానీ ఆ ప్రేమగల దేవుడు నిన్ను ఈరోజు నీతో ఈరోజు చెప్తున్న మాట ఏంటంటే, ఐగుప్తుల సేన వెంటబడిన, సాతానుగాడి శోధనలు నీ వెంటబడిన ఆయన నీకు ఆ సాతానుగాడికి మధ్యలో ఆయన ఒక అగ్నిస్తంభమై నిన్ను కాపాడుతున్నాడు, నిన్ను సంరక్షిస్తున్నాడు, నిన్ను పోషిస్తున్నాడు, నిన్ను రక్షిస్తున్నాడు. ఎక్కడికి ఎక్కడ కూడా నువ్వు పడిపోకుండా నిన్ను నీ కుటుంబాన్ని ఆయన ఘనపరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. భయపడకు సహోదరి సహోదరులారా, ఇదే ఈ దేవుడైనటువంటి యెహోవా వాక్కు. ఇప్పటికైనా మీ హృదయాన్ని తెరిచి, ఓ నిన్ను కాపాడుతున్న దేవుని వైపు చూడు, నిన్ను కనికరిస్తున్న దేవుని వైపు చూడు. ఆయన నీ వెంటే ఉన్నాడు, ఆయన నీ ముందర అగ్నిలో నడుస్తున్నాడు, ఆయన కాపరి అయి దహించు అగ్నిగా నీ ముందర ఉన్నాడు, నీ వెనుకను ఉన్నాడు. ఏ శత్రు సైన్యము, ఏ ఐగుప్తు ఫరో సైన్యము నీ ఎత్తుకు రాకుండా తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మీతో, మీ ముందు, మీ ఇంటి ముందు, మీ పిల్లల ముందు, నీ ఆత్మీయ యాత్రలో ఆయన తోడై ఉండి నిన్ను నడిపిస్తూ ఉన్నాడు.